om nama shivayya. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోతున్నది ఎంతో పవిత్రమైన నెల కార్తీక మాసం గురించి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసం తర్వాత వచ్చే ఈ కార్తీక మాసం భగవంతుడైన శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ అత్యంత ప్రీతిపాత్రమైన నెలగా పరిగణిస్తారు. కార్తీక మాసం ప్రాముఖ్యత: ఈ నెలలో ఉదయం స్నానం, సాయంత్రం దీపారాధన, దానం, వ్రతం, భక్తిభావం ఇవన్నీ కలిపి చేసినప్పుడు ఎన్నో పుణ్యాలు కలుగుతాయి అని పురాణాలు చెబుతున్నాయి. శివుడికి ఈ నెల ఎంతో ఇష్టం కాబట్టి ఈ మాసంలో చేసిన ఒక చిన్న పూజ కూడా వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అంటారు. జ్వాలా రూపంలో శివుడు, కార్తీక దీపం కథ. ఒకప్పుడు దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ ఒక విషయంపై చర్చిస్తున్నారు. ఎవరు గొప్ప దేవుడు, విష్ణువా లేక శివుడా అని. అప్పుడు ఆ సందేహం తొలగించేందుకు మహాశివుడు ఒక అగ్నిజ్వాల రూపంలో భూమికి మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. ఆ జ్వాల ఆకాశానికి, పాతాళానికి చేరింది. దాని ఆది అంతం ఎవరికీ కనబడలేదు. ఆ జ్యోతిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. బ్రహ్మ విష్ణువులు ఇద్దరు ఆ జ్వాలకి ఆది అంతం తెలుసుకునేందుకు బయలుదేరారు. విష్ణువు వరాహ రూపంలో భూమి లోతులకు వెళ్ళాడు. బ్రహ్మ హంస రూపంలో ఆకాశానికి ఎగిరాడు. అలా చాలా కాలం వెతికిన తర్వాత ఇద్దరికీ ఆ జ్వాలకి ఆది అంతం కనబడలేదు. విష్ణువు నిజాయితీగా చెప్పాడు, నేను ఆ జ్వాలకి ఆది కనుగొనలేకపోయాను అని. కానీ బ్రహ్మ అబద్ధం చెప్పాడు, నేను కనుగొన్నాను అని. దానికి ఈ పువ్వు సాక్షి అని బ్రహ్మ చెప్పాడు. శివుడు చిరునవ్వు నవ్వాడు. కానీ అతని కోపమంతా లోపలే ఎగిసింది. శివుడు ఆ ఇద్దరి ముందుకు వచ్చి ఇలా అన్నాడు, విష్ణు, నీవు నిజం చెప్పావు, అందుకే నీకు పూజలు ఎల్లప్పుడూ ఉంటాయి. బ్రహ్మ, నీవు అబద్ధం చెప్పావు, అందుకే భూమిపై నీకు ఆలయాలు ఉండవు. అలా బ్రహ్మని శపించి ఆ పువ్వును కూడా శపించాడు. ఇక నుంచి ఎవరు పూజలో ఈ తాలి పువ్వును ఉపయోగించకూడదు.
అప్పుడు వారిద్దరూ గ్రహించారు, ఇది పరమశివుడి తేజస్సు అని. ఆ రోజు నుండే కార్తీక deepostavam ప్రారంభమైందని చెబుతారు. దీపం వెలిగించడం యొక్క అర్థం. ఒక దీపం వెలిగించడం అంటే కేవలం కాంతి ఇవ్వడం కాదు, అది మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని వెలిగించడం అనే సంకేతం. అందుకే కార్తీక మాసంలో ప్రతి ఇంటి ముందు, తులసి కొమ్మ దగ్గర, దేవాలయంలో deepalu వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి మహిమ. కార్తీక మాసంలో చివరి రోజు కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైన రోజు. ఆ రాత్రి ఆకాశం మొత్తం దీపాల కాంతులతో ప్రకాశిస్తుంది. తిరువన్నమలైలో అరుణాచల దీపం చాలా ప్రసిద్ధి. ఆ దీపం శివుని జ్యోతి రూపం అని కూడా అంటారు. దాన్ని దర్శించడమే పెద్ద పుణ్యఫలం అని కూడా చెబుతారు. ఈ పవిత్ర మాసంలో మనం ప్రేమతో, భక్తితో deepalu వెలిగిద్దాం. మన ఇంట్లో వెలిగే ప్రతి దీపం మన జీవితాన్ని వెలిగించాలని కోరుకుందాం. om nama shivayya, om namo narayanaya. ధన్యవాదములు.